కేక్.
ఏమేం కావాలి?
బ్రెడ్ బిస్కెట్
ఉందా మరి రెడీగా?
ఉంది.
తీసుకో మరి. బ్రెడ్ తీసుకున్నావు 5?
5.
బ్రెడ్ కేకా ఇప్పుడు నువ్వు చేసేది? ఏం కావాలి ఇంకా?
బిస్కెట్స్.
ఏం బిస్కెట్స్?
ఓరియో.
ఓరియో బిస్కెట్స్ కావాలా? తీసుకో మరి. ఇప్పుడు వాటిని ఏం చేస్తావు? బ్రెడ్ని ఏం చేస్తావు ఫస్ట్?
బ్రెడ్ మీద క్రీమ్ వేస్తా. క్రీమ్.
క్రీమ్ వేస్తావా బ్రెడ్ మీదనా? సరే, క్రీమ్ ఎక్కడిది మరి?
బిస్కెట్.
అదండి సంగతి. ఓరియో బిస్కెట్స్ని అయితే మిక్సీ చేసి దాన్ని క్రీమ్ లాగా చేసి బ్రెడ్ పైన రాస్తుందంట, చూడండి. అండ్ కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది పక్కన.
ఫస్ట్ ఇలా ఓరియో క్లియర్గా అయితే వినిపించకపోతుంది.
బిస్కెట్స్ క్రీమ్ని బిస్కెట్స్ని అయితే సపరేట్ చేసింది.
ఏం చేయాలి?
చెప్తాను.
మిక్సీలో వేయాలి.
ఏదేస్తావు మిక్సీలా?
ఇది
క్రీమ్ వేస్తావా బిస్కెటా?
Biscuit cream.
రెండా?
2.
రెండు కంబైండా?
అట్లయితే
సరే వేసుకురా మరి మిక్సీలో.
రెండు
చూపెట్టు మరి. ఏం చేస్తావు ఇప్పుడు దీన్ని?
నీళ్ళు పోయాలి.
దాంట్లోనా? ఎన్ని పోస్తావు?
కొన్ని.
కొన్నా. ఏం చేస్తావు నీళ్ళు పోసినాక?
దీని మీద వేస్తాం.
సరే.
ఇలా కొంచెం నాని హెల్ప్, వాళ్ళ వదిన హెల్ప్ తీసుకుంటుంది.
పాలు పోస్తున్నావేంది? నీళ్ళు పోస్తున్నా అని. ఏం పోయాలి ఇంతకీ?
పాలు.
మరి నీళ్ళన్నావు?
మర్చిపోయింది.
మర్చిపోయినవా? సరే,
ఇంకా పొయ్యాలమ్మా.
నువ్వు చేస్తానే మీ నానితో చేపిస్తున్నావేంది?
చాలు చాలు చాలు. చూడు ఎట్లయిందో.
అది మంచిగా ఇంకా మంచిగా వేయాలి దాన్ని.
ఎట్లయింది చూపెట్టు నాకు ఒకసారి. ఇంకా మిక్స్ చేయాలిగా మంచిగా.
వేయనా?
పెట్టాలి.
ఏం చేస్తున్నావు ఇప్పుడు? బ్రెడ్ పైన వేస్తుంది.
కేక్ మీద వేస్తాను.
అది కేక్, మీ కేక్ ఇది బ్రెడ్ కేకా?
బ్రెడ్.
ఏం కేక్ అంటారు దాన్ని మరి?
Bread cake.
Bread కేకా?
వాళ్ళ నాన్న నేను పెడతా అన్నా కూడా లేదు నాకు పెట్టొచ్చు అని ఫైటింగ్ చేసి మరి అదే సొంతంగా చేసుకుంటుంది అనమాట దాని తంటాలు.
అట్లా పెట్టాలా?
ఒక 2 బ్రెడ్స్ తను, ఒక 2 బ్రెడ్స్ వాళ్ళ వదిన, I mean అక్క అని పిలుస్తారు, వాళ్ళ బావను కూడా అన్నయ్య అని పిలుస్తారు అనమాట. ఫైనల్లీ కేక్ని అయితే ఇలా రెడీ చేసింది. అదిగో నాకేస్తుంది పాపం చేతికి అంటిందని. క్రీమ్ అయితే చెర్రీ లాగా చేసి డెకరేట్ చేస్తాను తనంది. నేను వద్దు నేమ్ చేసి పెట్టు అనేది అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. నాది ఫాలో అయిపోయి మొత్తానికి ఫైనల్లీ కేక్ అయితే రెడీ అయింది.
నువ్వు పెడతలేవేం దీక్షు? అక్క పెడుతుంది.
నాకు అది రా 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 రాదు కాబట్టి అక్కని హెల్ప్ తీసుకుంటున్నా.
రాదు కాబట్టి.
అబ్బో,
కానీ ఏ మాటకు ఆ మాట, చిన్నపిల్లలు ఇలాంటి పనులు చూస్తే భలే ముద్దొస్తాయి కదా.
అయిపోయింది, కంప్లీటెడ్.
కంప్లీటెడా? పట్టుకో మరి నువ్వు దాన్ని. ఎవరి కోసం ఈ కేక్?
అన్నకి
ఎందుకు?
బర్త్డే.
ఓ సర్ప్రైజా? చూడాలి మరి మీ అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతాడో.
పాపం తన కష్టానికి ఓ లైక్ ఇచ్చుకోండి.